గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులకు నమస్కారం. నేను Doctor Bhimireddy Anjan Reddy, state president, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ 13/2020. ఈ మధ్య కొంతమంది మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మిత్రులు వివిధ జిల్లాల నుంచి ఫోన్ చేసి, మీరెందుకు సైలెంట్గా ఉన్నారు, గతంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల అనేక సమస్యల పరిష్కారానికి మీరు కృషి చేశారు, మరి ఇప్పుడు కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అనేక సమస్యల్లో ఉన్నారు, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఒక ఆందోళనలో ఉన్నారు, మీరు తిరిగి చొరవ తీసుకొని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అడుగుతున్నారు. సంతోషం, మా మీద ఎంతో కొంత నమ్మకాన్ని ఉంచినందుకు. మనకు ఉద్యోగాలు వచ్చినటువంటి 3 నెలల్లోనే 1,30,000 మంది ఉన్నటువంటి ఇంత పెద్ద వ్యవస్థకు ఒక అసోసియేషన్ లేకపోతే, ఉద్యోగులకు ప్రభుత్వానికి మధ్య వారధిగా వ్యవహరించకపోతే ఎంతో నష్టం జరుగుతుందని భావించి ఉద్యోగాలు వచ్చినట్టు 3 నెలల్లోనే అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కొంతమంది అధికారులు, పెద్దలు అప్పుడే మీకు అసోసియేషన్లు అవసరమా అంటూ కూడా బెదిరింపు ధోరణులు కూడా దిగారు. అయినా సరే ఒక్క అడుగు కూడా వెనకడుగు వేయకుండా మనం అసోసియేషన్ ఆ రోజు నిర్మించుకున్నాం. ఉద్యోగులు కూడా ఆ రోజు ప్రొబేషన్లో ఉన్నాం, ఇప్పుడు అసోసియేషన్లో ఉండొచ్చా, ఉంటే ప్రాబ్లం వస్తుందేమో చాలామంది మాతో మాట్లాడడానికి, మా వెంట తిరగడానికి కూడా భయపడేవాళ్ళు. అయినా సరే కొంతమంది మిత్రుల సహకారంతో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ 13/2020ని మనం ఆ రోజు నిర్మించుకున్నాం. అసోసియేషన్ నిర్మించుకున్న వెంటనే ముందుగా మన ముందుకు వచ్చినటువంటి సమస్య ఆ రోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగుల వలె 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద కాకుండా కాంట్రాక్ట్ బేసిస్ ఎంప్లాయీస్కి ఇచ్చే హెడ్ ఆఫ్ అకౌంట్ కింద శాలరీస్ ఇవ్వాలని ట్రెజరీకి ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు రావడంతో 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద కాకుండా కాంట్రాక్ట్ బేసిస్ ఎంప్లాయీస్కి ఇచ్చే హెడ్ ఆఫ్ అకౌంట్ కింద శాలరీస్ ఇస్తే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు భవిష్యత్తులో ఎదుర్కోబోయే అతిపెద్ద సమస్యలను పసిగట్టి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగాలంటేనే ఇంతమంది వచ్చారు, మీరు ఖచ్చితంగా 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద శాలరీస్ ఇవ్వాలని గట్టిగా పట్టుపట్టడం జరిగింది. ఎవరిని బెదిరించినా ఖచ్చితంగా మనం 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద శాలరీస్ సాధించుకోగలిగాం. అంతేకాకుండా మిగతా ప్రభుత్వ మహిళా ఉద్యోగుల వలె గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే మహిళా ఉద్యోగులకు కూడా ప్రసూతి సెలవులు ఇవ్వాలని గట్టిగా పట్టుపట్టాం, పెద్దల దృష్టికి తీసుకెళ్ళాం. మన మహిళా ఉద్యోగులకు సోదరిమణులందరికీ కూడా మనం ఆ ప్రసూతి సెలవులు మిగతా ప్రభుత్వ ఉద్యోగుల వలె మనం సాధించుకోగలిగాం.
అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ డిక్లరేషన్ కావాలి అంటే డిపార్ట్మెంట్ టెస్ట్ పాస్ కావాలి నిబంధన ఉండడంతో డిపార్ట్మెంట్ టెస్ట్లో నెగిటివ్ మార్క్స్ ఉంటే కొంత ఇబ్బందులు ఉంటాయని భావించి ఆ రోజు ప్రభుత్వ పెద్దల దృష్టికి, ఆ రోజు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి డిపార్ట్మెంట్ టెస్ట్లో ఉన్న నెగిటివ్ మార్క్స్ను తొలగించుకోవడంలో మనం సక్సెస్ అయ్యాం. అంతేకాకుండా CBAS అంటే కంప్యూటర్ బేస్డ్ అసెస్మెంట్ సిస్టమ్ అని ఒక కంప్యూటర్ బేస్డ్ పరీక్షను తీసుకొచ్చి అది పాస్ అయితేనే ప్రొబేషన్ డిక్లేర్ చేస్తామని అధికారులు మరికొత్త సరికొత్త వాదనను తెర మీదకి తెచ్చినప్పుడు ఇది మీరు చేస్తున్నది తప్పు, నోటిఫికేషన్లో కూడా ఎక్కడా ఇవ్వలేదు, కేవలం మీరు ఇటువంటి చేయడం వల్ల ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొంటుందని గట్టిగా మన వాయిస్ని వినిపించి అవసరమైతే ఉద్యమానికి సైతం సిద్ధమవుతామని ఆ రోజు మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి CBAS పరీక్షను మనం రద్దు చేయించుకోగలిగాం. రాష్ట్రంలో అనేక చోట్ల అధికారులు వేధిస్తూ ఉంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో జరిగినటువంటి వివిధ పరిణామాలను, జరుగుతున్న సంఘటనలు ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి కొంతవరకు మనం అధికారుల వేధింపులను అప్పుడు నిలువరించుకోగలిగాం. అంతేకాక ప్రొబేషన్ డిక్లరేషన్ ఇంకొక సంవత్సరం ఆలస్యంగా చేస్తామన్నప్పుడు ఈ విధంగా చేస్తే ఉద్యోగుల్లో ఉద్యమ బాట తప్పదని ఆ రోజు మనందరం కూడా రోడ్ల మీదకి వచ్చాం. ప్రొబేషన్ డిక్లరేషన్ అప్పుడు చర్చల్లో కూడా బెదిరింపు ధోరణులు దిగినప్పుడు కూడా ఒక్క అడుగు కూడా వెనుకకు వేయకుండా మీరు చెప్పిన విధంగా 15,000 రూపాయలతో కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ఎన్నో బాధలకు ఓర్చుకొని ఆ కుటుంబాలు ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా 2 సంవత్సరాలు 15,000 రూపాయలతో చేశాం. కార్యాలయాల మెయింటెనెన్స్ కూడా మాకు వచ్చే శాలరీస్ నుంచే పెట్టాం. టీఏడిఏలు ఇవ్వలేదు, అయినా సరే మేమే చేతిగుండా పెట్టి తిరిగాం. ఇన్ని చేస్తున్నా ఇంకా ఒక సంవత్సరం మీరు ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యం అవుతుంటే ఓర్చుకునే ప్రసక్తి లేదని ఆ రోజు అందరూ ఉద్యమ బాటలో కూడా వచ్చారు. అందరూ కూడా ఆ రోజు ఉద్యమ రోడ్ల మీదకి ఉద్యమ బాటలో వచ్చారు. దాని కారణంగా మరొక 6 నెలలు ఆలస్యంగానైనా సరే మనం ప్రొబేషన్ డిక్లరేషన్ చేయించుకోగలిగాం. ఆ రోజున జరిగిన చర్చల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి వెలుగుతున్నట్టే ఆవేదనను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి సక్సెస్ఫుల్గా మనం తీసుకెళ్ళగలిగాం. ఆ రోజు వాళ్ళు మనకు ప్రొబేషన్ డిక్లరేషన్ కాకపోతే జరిగే నష్టాలను అన్నీ కూడా సవివరించి మన ప్రొబేషన్ డిక్లరేషన్ కూడా చేయించుకోగలిగాం. ఇంకా అంతవరకు బాగానే ఉంది. ఎప్పుడైతే ప్రొబేషన్ డిక్లరేషన్ అయిందో మన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో అసోసియేషన్లు పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చాయి. సంతోషం, ప్రజాస్వామ్య దేశం ఇది, ఎవరైనా అసోసియేషన్ పెట్టుకోవచ్చు, రన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఉద్యోగుల సమస్యల కోసం కృషి చేస్తే ఖచ్చితంగా వాళ్ళు అభినందించాల్సిందే. అయితే కొన్ని డిపార్ట్మెంట్స్లో ఇండివిజువల్ డిపార్ట్మెంట్స్లో 3-4 ఉద్యోగ సంఘాలు కూడా ఏర్పడ్డాయి. దీని అన్నిటి కారణంగా ఉద్యోగులలో అనైక్యత ఏర్పడింది. అసోసియేషన్ వాళ్ళు పెట్టుకుని అందరూ ఒక తాటి మీదకి లేకపోవడం వల్ల, ఉద్యోగులలో ఐకమత్యం లేకపోవడం వల్ల ఈరోజు సచివాలయ ఉద్యోగులు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు మరి ఎందుకు సైలెంట్ అయ్యారా, ఎందుకు సైలెంట్గా ఉన్నారని అడుగుతూ ఉంటే ఉద్యోగుల యొక్క సహకారం లేదే ఉద్యోగుల సంఘం కూడా నిలబడదు, పని చేయలేరు.
పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చిన ఈ అసోసియేషన్ వాళ్ళని బొబ్బ పెడుతూ మన అసోసియేషన్లో ఉండండి, మేము మిమ్మల్ని చేర్చుకుంటామంటూ వాళ్ళతో సభ్యతలు ఏవో చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తే వాళ్ళని స్వాగతించాల్సిందే, అభినందించాల్సిందే. కానీ అసలు విషయం వచ్చేసరికి ఏ ఒక్కరు ముందుకు రాలేకపోవడం, కేవలం అధికారులు కలిసి ఎవరైనా పెద్దలు కనబడితే ఒక లెటర్ ఇచ్చి ఒక ఫోటో పెట్టుకొని మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం, సానుకూలంగా స్పందించామని చెప్పి అక్కడికి వదిలేస్తున్నారు తప్ప ఏ సమస్యైనా పరిష్కారం కొరకు వాళ్ళు కృషి చేయలేదన్నది అందరం అంగీకరించాల్సినటువంటి విషయం. మరి ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు గతంలో ఆలస్యం, ప్రొవిషన్ డిక్లరేషన్ ఆలస్యంగా నుండి అరియర్స్ లేవు, నోషనల్ ఇంక్రిమెంట్స్ లేవు, పై శాఖల్లో ఎన్నో డిపార్ట్మెంట్లో పొజిషన్లు పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ కూడా ప్రమోషన్లు లేవు. వీటన్నిటి కారణంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా మనోవేదనకు గురి అవుతున్నారు. కాబట్టి వీటన్నిటినీ మనం సాధించుకోవాలంటే ఉద్యోగులందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉండాలి. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలాగా పనిచేయాలి. అంతేగాని ఫోటోల కోసం ఫోజుల కోసం వెళ్తే ఇబ్బందులు తప్పవు. అంతేకాకుండా ఉద్యోగ సంఘాలు, కొంతమంది సీనియర్ ఉద్యోగ సంఘాల నాయకులు కూడా వాళ్ళకు అనుబంధంగా ఒక గ్రామ వార్డు సచివాలయంలో ఒకరిని పెట్టుకుని ఒక అసోసియేషన్ నడుపుతున్నారు, మంచిదే. కానీ సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయకుండా కేవలం ఫోటోల కోసం ఫోజుల కోసం ఇస్తే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ ప్రయోజనాలను పణంగా పెట్టిన వాళ్ళు అవుతారు. చేతనైతే దమ్ముంటే గట్టిగా నిలబడి మన ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. అవసరమైతే కాని పక్షంలో పోరాడైనా మనం సాధించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి వీటన్నిటికీ ఉద్యోగుల సహకారం ఉంటుందని ఆశిస్తున్నాం. మీరు కూడా ఏదైనా ఉంటే కూడా ఈ వీడియోలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను, పరిష్కారాలను ప్రభుత్వం ఎలా చేస్తే బాగుంటుందని మంచి సూచనలు కూడా ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా త్వరలోనే అన్ని ఉద్యోగ సంఘాలు కలిసి కూర్చొని మాట్లాడుకొని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి సమస్యను పరిష్కరించుకోవడానికి మనం కృషి చేద్దాం. అందరూ కలిసి వస్తారని ఆశిస్తున్నాం. కలిసి వస్తారనే కాదు, కలిసి కూర్చుందాం. లేదు మీలో ఎవరైనా ఆసక్తి ఉండి నేను లీడ్ చేస్తాను దీన్ని, నేను ఉద్యోగుల సమస్యల కోసం నేను కృషి చేస్తాను, మీరు ఎవరైనా ఉంటే నేను సైతం మీ వెంట ఉండడానికి సిద్ధంగా ఉన్నాను. లీడర్షిప్ తీసుకున్న వాళ్ళు చిత్తశుద్ధితో వారి యొక్క సొంత ఎజెండాలు కాకుండా చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళు కావాలి. ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడగలిగే వాళ్ళు కావాలి. ఈ మధ్య ఇంకొక కొత్త ట్రెండ్ చూస్తున్నాం. ఇప్పుడు మన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఇండివిజువల్ డిపార్ట్మెంట్ వైజ్ ఉన్నటువంటి ఈ అసోసియేషన్లన్నీ చూస్తే దాదాపు 30-40 దాకా ఉంటాయి నాకు తెలిసి. వీళ్ళలో ఏం చేస్తారంటే 5-6 మంది కలిసి మేము జేఏసీ, ఇప్పుడు మళ్ళీ జేఏసీ కోసం రేస్ అనేది స్టార్ట్ అయింది. జేఏసీ ఎవరో ఇండివిజువల్గా ఉన్నప్పటికీ కూడా ఏదైనా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు యూనిక్గా అందరికీ ఉన్నటువంటి ఒక ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని పరిష్కారం కోసం ఒక జేఏసీగా నడవడం అన్నది తప్పేమీ కాదు. అయితే ఆ జేఏసీని నేను లీడ్ చేయాలి, నేను ముందుండాలి, నేను ముందు ఆధిపత్య పోరులో అది కూడా ఏర్పాటు కాకుండా అది కూడా కలిసికట్టుగా రాకుండా పోతున్నాయి. అవన్నీ వద్దు. అందరూ ఉద్యోగ సంఘాల నాయకులు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఉన్న డిపార్ట్మెంట్ వైజ్ కానీ ఇండివిజువల్ కానీ అందరూ కూడా ఒక తాడి మీదకి వచ్చి కూర్చొని మనలోనే ఒకరిని జేఏసీకి ఎవరైనా సరే నాయకుని ఒకరిని మంచోడిని ఎన్నుకుందాం, వారి వెంటే మనం నడుద్దాం.
సమస్యల పరిష్కారానికి కృషి చేద్దాం. లేకపోతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మరింత ఈ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలి, స్పష్టంగా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. వాటి అప్పుడు డెఫినెట్గా వాళ్ళు కూడా ఆలోచిస్తారు, మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇన్ని రోజులైనప్పుడు కూడా అరియర్స్ లేవు, నోషనల్ ఇంక్రిమెంట్స్ లేవు, ప్రమోషన్స్ లేవు, మనకు జాబ్ చార్ట్స్ లేదు, మన బాస్ ఎవరో తెలియదు. ఫస్ట్ మనకి ఒక్క లీవ్ కావాలంటే నలుగురు ఐదు అధికారులు అడగాల్సి వస్తుంది. ఒకరు పెడితే ఒకరు యాక్సెప్ట్ చేస్తే ఒకరు యాక్సెప్ట్ చేయరు. ఇంత దారుణ పరిస్థితుల్లో సచివాలయ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ సమస్యలన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు అన్ని ఉద్యోగ సంఘాల వాళ్ళు కలిసి వచ్చి ఒక వేదిక మీదకు వచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని మరొక్కసారి నేను మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను, ఉద్యోగ సంఘాలను అందరినీ కూడా చేతులెత్తి కోరుతూ ఉన్నా. మనం సైలెంట్గా ఉంటే పాపం ఉద్యోగులు ఏమనుకుంటారు, మన ఉద్యోగ సంఘాలు ఉన్నారు వాళ్ళు మాట్లాడతారని అనుకుంటారు. సైలెంట్గా ఉంటే కేవలం ఫోటోల కోసమే మనం పరిమితం, ఫోటోలకి వరకే మనం పరిమితం అయితే ఉద్యోగులకు నష్టం జరుగుతుంది. అందరం కలిసి ఒక వేది మీదకి వచ్చి సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి సేమ్ ప్రభుత్వ ఉద్దేశాలు ఆలోచనలు ఉన్నాయో మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు చేరవేసి ఒక వారధిలాగా పనిచేసి సమస్యల పరిష్కారానికి కృషి చేయడానికి అందరూ సిద్ధంగా ఉండాలి అని చెప్పి మరొకసారి కోరుతున్నాను. ఈ వీడియోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా మీ మీ గ్రూపుల్లో షేర్ చేయండి.